Audio Jungle.
అంతే కదా. ఆ వాలంటీర్ విఆర్ఓ కలిసి వీళ్ళ సొంత ఇల్లా అద్దిల్లా, వీళ్ళు ఎవరు ఉంటున్నారు, ఎంతమంది ఉంటున్నారు అంతా కూడా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ రాస్తారు. రిపోర్ట్ రాసి దాన్ని ఏం చేస్తారు? డేటా ఆపరేటర్ అతను ఏమంటున్నారు? డిజిటల్ సెక్రటరీయా, డిజిటల్ అసిస్టెంట్. మరి పల్లెటూళ్ళు ఏమో డిజిటల్ అసిస్టెంట్. ఆడికిస్తే అతను అన్ని కూడా ఓ ప్రొఫార్మా ప్రకారం టైప్ చేసి ఆన్లైన్ చేస్తాడు. ఆన్లైన్ చేసింది ఏం చేస్తారు? అడ్మిన్ అంటే పంచాయతీ సెక్రటరీ దాన్ని టిక్కిస్తాడు. బందర్లో ఉన్నటువంటి పట్టా అచ్చు అయినటువంటి ప్రతి పట్టాలో పంచిపెట్టినటువంటి పంతొమ్మిది వేల కాదే పంతొమ్మిది వేల అంటే నాకున్న లెక్క ప్రకారం ఏమైనా సబ్జెక్ట్ కరెక్షన్ ఒక ఐదు పది ఇరవై చింతకొండపాలెం, రుద్రవరం, శారదానగర్, అదే రుద్రవరం అంటే శారదానగర్ లో ఉన్నటువంటి లిస్ట్ ఇది. ఈ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్న లిస్టు ప్రతి పేరుకి వాళ్ళ అప్లికేషన్ నంబర్ ఏంటి, వాళ్ళ ఆధార్ కార్డు నంబర్ ఏంటి, ఏ బజార్లో ఉంది, ఏ రోడ్లో ఉంది, ఎన్ని గజాల్లో ఉన్నారు, వాళ్ళ సరిహద్దులు ఏంటి, తూర్పు సరిహద్దు ఏంటి, పశ్చిమ వెస్ట్ సరిహద్దు ఏంటి, ఉత్తరం ఏంటి, దక్షిణం ఏంటి, ఇట్లా సరిహద్దులతో సహా ఎన్ని గజాల్లో ఉన్నారో ఈ రికార్డ్ అంతా కూడా ఆన్లైన్లో ఉంది. వీటన్నిటికీ అప్లికేషన్ నంబర్లు ఉన్నాయి. రాశారు, దానికి ఒక నంబర్ ఇచ్చారు. ఆ నంబర్ ఏంటంటే R U E, regularisation of unobjectionable encroachments అని దానికి ఒక నంబర్ ఇచ్చి ఈ పైన నంబరు, ఈ నంబర్తో సహా అచ్చయి ప్రింట్ అయ్యి అక్కడి నుంచి వచ్చింది. కింద తహసీల్దార్ సంతకం పెట్టాడు. ఈ ఎంక్రోచ్మెంట్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మన పట్టాల్లాగా రిజిస్ట్రేషన్ అవ్వదు, వాళ్ళకి ఆధారం ఇది. ఇప్పుడు మనకి ఇప్పుడు ప్రస్తుతం అధికార మదంతో కొట్టుమిట్టాడుతున్న కొల్లు రవీంద్ర బడ్డీ కొట్లు ఇళ్ళు ఏ రకంగా బద్దలు కొడుతున్నాడు చూశారు. కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా నోటీస్ కూడా ఇవ్వకుండా ఎలా బద్దలు కొడుతున్నాడో మనం చూస్తాం, ఇళ్ళుతో సహా. అటువంటి తప్పు ఎవడూ చేయకూడదని ఇది ఆధారం ఇవ్వండి అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. రిక్వెస్ట్ చేశాను, గవర్నమెంట్కి రాశారు.
పట్టాలు ప్రింట్ అయ్యి వచ్చినాయి, ఎప్పుడు వచ్చిందా నా నేనేం చూడను కదా, అవన్నీ అధికారులు చూసుకోవాలి తప్పితే మనం ఏం చెప్తాం? ఎవరినైనా రిక్వెస్ట్ చేస్తాం, మాకు ఈ పేదవాళ్ళకి పని చేసి పెట్టండి అని చెప్పాను. ఈ సుమారుగా ఐదు వందల ఎకరాల భూమి కొనుగోలు చేస్తే ఆల్రెడీ కొల్లు రవీంద్ర మంత్రి అవ్వగానే, చంద్రబాబు నాయుడు సీఎం అవ్వగానే నా మీద ఎంక్వైరీ జరిగింది. ఈ భూములన్నీ అమ్మినోడి దగ్గరికి వెళ్ళి ఎంతకి నీకు నువ్వు అమ్మావు, ఎంత నీకు ఇచ్చింది గవర్నమెంట్, పేరు నానికి అడిగాను మా వాళ్ళు ఇచ్చావా, మొత్తం టోటల్గా ఐదు వందల ఎకరాలు అమ్మిన ప్రతి సెంట్ అమ్మిన రైతు దగ్గరికి వెళ్ళారు ప్రభుత్వం నుంచి పోలీసులు. ప్రతి ఒడి దగ్గరికి వెళ్ళారు. వాడు వీడు కావాలంటే మీరు కావాలంటే ఏ ఊర్లో అయినా కనుక్కోండి, పొలం అమ్మిన ప్రతి రైతు దగ్గరికి వెళ్ళండి, ప్రతి ఒడి దగ్గరికి విజిలెన్స్ ఎంక్వైరీ పోలీసులు వచ్చారు. నాకు శాసి ఫోన్ చేశాడు, అన్న విజిలెన్స్ వాళ్ళు వచ్చి సచివాలయానికి రమ్మంటున్నారు అన్నాడు. ఆడేవాడు రమ్మంటాకి, ఆడికి అవసరమైతే నేను రమ్మను, మీ ఇంటికి రమ్మను, లేదంటావా నీకు నోటీస్ ఇమ్మను, నువ్వు పలానా దాన్ని స్టేట్మెంట్ ఇవ్వడం కోసం సచివాలయానికి ఎంఆర్ ఆఫీస్కి రమ్మని, పోలీస్ స్టేషన్కి రమ్మని నోటీస్ ఇమ్మను. ఊరికే ఫోన్ చేస్తే మనం వెళ్ళాల్సిన పని లేదని చెప్పాను. శాసి అట్లాగే నేను రాను, నాకు నోటీస్ ఇవ్వండి. ఎందుకు శాసి కూడా అమ్మాడు పొలం గవర్నమెంట్. ఇంటికి వచ్చారు, స్టేట్మెంట్ రాసుకున్నారు. అలా బందర్ నియోజకవర్గంలో ఎన్ని ఎకరాలు కొన్నా అంటే మనం పంచిపెట్టిన ప్రతి పట్టాకి ఈ ఇరవై ఐదు వేల చిల్లర పైచీలకు పట్టాలు నియోజకవర్గం మొత్తం మీద ఈ ఇరవై అంటే మండలం ఆరు వేల చిల్లర, టౌన్ పంతొమ్మిది వేల చిల్లర, ఈ ఇరవై ఐదు వేల చిల్లర పట్టాల్లో ప్రతి సెంటుకి ప్రతి సెంటుకి అమ్మిన ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి నాన్న కొల్లు రవీంద్ర కుటుంబం డబ్బులు ఎత్తేటాకి తెలుగుదేశం వాళ్ళు కూడా అడిగారు, తెలుగుదేశం వాళ్ళు కూడా అడిగారు, అమ్మినోడు తెలుగుదేశం జెండా, ఇంటి మీద జెండా ఉన్నోడు కూడా, మీ ఇంటి మీద జెండా ఉంది కదా నానికి ఏమైనా ఇచ్చారా చెప్పండి. సరే పాపం, ఇది పాపం మూట కట్టుకోలేము, ప్రతి పైసా మాకు చెక్ వచ్చింది, మా అకౌంట్లో ట్రాన్స్ఫర్ అకౌంట్ ట్రాన్స్ఫర్ పడింది, ఇదిగో నా అకౌంట్ ఇది, నేనే వాడుకున్నాను, పలానా చోట పొలం కొనుక్కున్నాను, పలానా చోట స్థలం కొనుక్కున్నాను, ఇది పొరపాటు, ఎవరికి మేము నయా పైసా లంచం కూడా ఎవరికి ఇవ్వలేదని చెప్పారు.
Audio Jungle.